శ్రీమాత్రే నమః. పుట్టిన వారం బట్టి మీ వ్యక్తిత్వం ఎలాంటిదో తెలుసుకోవచ్చు. పుట్టిన సమయాన్ని మరియు పుట్టిన తేదీని బట్టి మనిషి వ్యక్తిత్వాన్ని అంచనా వేయటం పూర్వం నుంచి జరుగుతుంది. అయితే పుట్టిన వారాన్ని బట్టి కూడా మనిషి జాతకం తెలుసుకోవచ్చు. వ్యక్తి జన్మించిన వారాన్ని బట్టి తమ జీవితంపై ప్రభావం చూపిస్తుంది. చాలా మంది తమ భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు. అందుకోసం రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. పండితుల దగ్గర జాతకాల ద్వారా, జ్యోతిష్యాల ద్వారా భవిష్యత్తుని, జీవితాన్ని ముందుగానే అంచనా వేసుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళు ఎవరితోనూ పని లేకుండా వీరు పుట్టిన వారం తెలిస్తే చాలు, మీ జీవితం, మీ వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. వారంలో ఆదివారం మొదటి రోజు. ఈ అద్భుతమైన రోజుకు అధిపతి సూర్యుడు. ఆదివారం పుట్టిన వారు చాలా అదృష్టవంతులు. ఈ రోజు జన్మించిన వారిని స్పెషల్ అనే చెప్పాలి. ఆదివారం జన్మించిన వారిపై సూర్యుని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు పుట్టిన వారు కొంచెం సున్నితంగా ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒక ఆశయంతో ముందుకు సాగుతారు. ఎక్కువ ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. ఆదివారం పుట్టిన వారికి ఎదుటి వారిపైన అనుమానం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు పుట్టిన వారిలో డెబ్బై శాతం మందికి కోపం ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే వీరికి అంత త్వరగా ఏ వ్యాధులు రావు, వస్తే అంత తొందరగా తగ్గవు. అందుకే వీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగం విషయానికి వస్తే ఒకరి కింద పని చేయటం వీళ్లకు ఇష్టం ఉండదు. దీనికి ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. వీళ్ళ లైఫ్లో వీళ్ళు ఒక టార్గెట్ పెట్టుకుంటారు. దానికి ఖచ్చితంగా సాధించే తీరుతారు. ఆదివారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్య ఒకటి. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు. ఇక రెండవదిగా సోమవారం జన్మించిన వారి మనసుని చంద్రునితో పోలుస్తారు. చంద్రుడు హెచ్చు తగ్గులతో మనకు కనిపిస్తాడు. కనుక సోమవారం జన్మించిన వారి మనసత్వం కూడా అలాగే ఉంటుంది. సోమవారం శివునికి ఇష్టమైన రోజు కనుక ఈ రోజు జన్మించిన వారు శివుణ్ణి ఆరాధించడం వల్ల మీకు అన్ని శుభాలు జరుగుతాయి. మీరు ఎక్కువ ఆలోచనలు చేస్తూ అధిక మానసిక ఒత్తిడికి ఎదురవుతుంటారు. సోమవారం జన్మించిన వ్యక్తులు వినయపూర్వకంగా నమ్మకంగా ఉంటారు. వీరు సహాయం చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఎదుటి వారిపై జాలి, దయ కలిగి ఉంటారు. ఇతరులతో ఈజీగా కలిసిపోగలరు. ఇతరులకు బాగా సహాయం చేస్తారు.
సోమవారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య మూడు. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు మరియు నీలి రంగులు. మంగళవారం పుట్టిన వారికి పోరాడే తత్వం బాగా ఉంటుంది. వీరిపై అంగారక గ్రహ ప్రభావం బాగా ఉంటుంది. వీరు బాగా ధైర్యవంతులు. వీరు చాలా తెలివైన వారు. పరిస్థితులు అనుకూలంగా లేకపోతే వీరు చాలా త్వరగా ఇరిటేట్ అవుతూ ఉంటారు. మంగళవారం జన్మించిన వారు తమ గురించి తాము ఆలోచించడం కన్నా ఇతరుల మేలు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వారు బాగుండడం కన్నా చుట్టూ ఉన్నవారు బాగుండాలని కోరుకుంటారు. సహాయం చేయటంలో వీరు ఎల్లప్పుడూ ముందుంటారు. దాన ధర్మాలు చేయడంలో కూడా ముందుంటారు. మంగళవారం జన్మించిన వారికి ఓపిక, సహనము రెండూ ఎక్కువగా ఉంటాయి. వీరికి కోపం చాలా ఎక్కువ. వీరి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు. ఎవరిపైన ద్వేషం పెట్టుకోరు. మంగళవారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య ఐదు. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు మరియు ఆకుపచ్చ. బుధవారం జన్మించిన వ్యక్తులు సాధారణంగా అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. వీరు మల్టీ టాస్కింగ్ చేయగలరు. బుధవారం జన్మించిన వ్యక్తులు చాలా తెలివైన వారు. వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. బుధవారం జన్మించిన వారికి కొందరిలో నరాలు, మెదడుకు సంబంధించిన వ్యాధులతో బాధపడే అవకాశం ఉంది. వివాహం విషయానికి వస్తే ఈ వ్యక్తులు తెలివైన జీవిత భాగస్వామిని ఎంచుకుంటారు. ఈ రోజున జన్మించిన వ్యక్తులు పరిస్థితులకు అనుకూలంగా తమను తాము మార్చుకుంటూ ఉంటారు. వీరు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు అంతా కూడా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. తమ గురించి అస్సలు ఆలోచించుకోరు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదిరించి పోరాడగలరు. కానీ వీరు ఏ రంగంలోనూ ఎక్కువ కాలం ఉండలేరు. బుధవారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య ఐదు. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. గురువారం పుట్టిన వారిపై బృహస్పతి ప్రభావం ఉంటుంది. వీరు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. గురువారం జన్మించిన వ్యక్తుల జీవితంలో అనేక కలలు కంటారు. అందరితో చక్కగా మాట్లాడగలరు. వీరికి జ్ఞానం, మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. తమ గురించి పెద్దగా ఆలోచించుకోరు. వీరికి ఏదైనా నిరాశ ఎదురైతే చాలా తేలిగ్గా తీసుకుంటారు. నెక్స్ట్ ఏంటి అన్నది మైండ్లో ఉంటుంది. గురువారం పుట్టిన వారికి తరచూ చిన్న చిన్న వివాదాలకు గురవుతుంటారు. వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. గురువారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య మూడు. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు మరియు పసుపు రంగు. శుక్రవారం జన్మించిన వారు సాధారణంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. చక్కగా ఎదుటివారిని ఆకట్టుకునేలాగా మాట్లాడతారు. వీరు స్వచ్ఛమైన ప్రేమ కంటే విలాసానికే ఆకర్షితులవుతారు.
శుక్రవారం జన్మించిన వారికి ఫ్యాషన్ పట్ల విపరీతమైన ఇష్టం ఉంటుంది. వీరికి సహాయం చేసే మనస్తత్వం ఉంటుంది. వీరు పట్టుదలతో అన్ని సాధిస్తారు. వీరిది సంతోషకరమైన జీవితం. శుక్రవారం పుట్టిన వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టిన వారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శుక్రవారం జన్మించిన వారి అదృష్ట సంఖ్య ఆరు. కలిసి వచ్చే రంగు తెలుపు మరియు ఎరుపు రంగు. శనివారం పుట్టిన వారిపై శనిదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనివారం జన్మించిన వ్యక్తులు చాలా సీరియస్ గా కనిపిస్తారు. శనివారం జన్మించిన వ్యక్తులు ఏదైనా సాధించాలని కోరుకుంటే ఖచ్చితంగా సాధించే వరకు వదిలిపెట్టరు. శనివారం పుట్టిన వారు బాగా తెలివైన వారు, అలాగే కష్టజీవులు. ఓటమిని ఏమాత్రం అంగీకరించరు. వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. వీరు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. గలగల మాట్లాడటానికి ఇష్టపడతారు. మీరు ఎప్పుడూ కూడా ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు. శనివారం జన్మించిన వారి అదృష్ట సంఖ్య ఐదు. వీరికి కలిసి వచ్చే రంగు నీలిరంగు మరియు ఆకుపచ్చ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.